ఇప్పుడు ఏమైపోయింది? పరిగెత్తుతున్నారు. ఈ పరుగులాట దేనికో అర్థం కావట్లే. పరిగెత్తుతోంది పరిగెత్తుతోంది వ్యవస్థ, యువత పరిగెత్తుతున్నారు. ఇక్కడ డబ్బుల కోసం పరిగెత్తుతున్నారు, కీర్తి కోసం పరిగెత్తుతున్నారు. కాదు కాదు, ఇవి వీటి కోసం కాదు. ఈ పరుగు ఎప్పుడో ఒకప్పుడు ఆపవలసి ఉంటుంది. అందుకే అలా పరిగెత్తేటువంటి వారి కోసం, మాకు టైం లేదండి, మాకు తెలుసుకోవాలని ఉంది అని అడిగేటువంటి వారి కోసం, అలాగే ఎలాగైతే ఇతర మతాల్లో శిక్షకులను తయారు చేసి సమాజం మీద వదిలిపెట్టి వీధుల్లో వారు పుస్తకాలు పట్టుకొని వీధి వీధుల్లో తిరుగుతూ ఉంటారో, అలా తిరగాల్సినటువంటి అవసరం నిజానికి భారతదేశంలో మనకు లేదు లేదు.
లేదు
వారికి అవసరం, ఇది మనకు అవసరం లేదు. కానీ ప్రస్తుతం అటువంటి అవసరం ఏర్పడబోతోంది హిందూ సమాజానికి, ముఖ్యంగా హిందూ సమాజానికి.
నిజం. నిజం నిజం.
ఎందుకంటే ఇంట్లో పిల్లలకు చెప్పే తల్లులు లేరు, అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్నారా అంటే వాళ్ళందరూ కూడా ఎక్కడికో వెళ్ళిపోయారు, ఉన్న వారితో మాట్లాడేటువంటి వారు లేరు.
లేరు, లేరు.